హాయ్, హలో, నమస్కారం. Good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం లేచారు? చాయ్ లాగిరా? టిఫిన్లు చేశారా? I think so ఈరోజు లేట్గానే వస్తుంది, ఎందుకంటే మనం లేట్గా లేచినాం కాబట్టి. వీడియో కూడా లేట్గానే అవుతుంది, అప్లోడ్ కూడా లేట్గానే అవుతుంది, అన్నీ లేట్గానే అవుతుంది. అట్లా ఉంటుంది అన్నాడు మనతోటి. అంత మంచిదైనా హ్యాపీగా నా కోసం వెయిట్ చేసిన అక్క నీ రీడింగ్ కోసం పొద్దుగల నుంచి పని పాట పక్కన పడేసి మరీ ఎదురు చూస్తున్నావు అని మీరు అందరూ అనుకుంటారు కదా. ఏం చేద్దాం అబ్బా, రాత్రి నాకు పడుకున్న అట్లా నేను నడుము పట్టేసింది. ఎవరికి చెప్పుకోవాలి నా బాధని నేను? అందుకే ఎక్కువసేపు లైవ్లో ఉండొద్దు. లైవ్లో ఉంటే కలాస్ నడుము పట్టేసింది నాకు. ఇంకా నాకు లేవలేని పొజిషను అయినా కానీ లేచిన, చెయ్యాలి వీడియోస్ కాబట్టి చేస్తున్నా, రావాలని మేము ముందుకు వస్తున్నా. మీరు ఏం లేదు, సింపుల్గా కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. లైక్, షేరు, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఒక ఐదుగురు కన్నా షేర్ చేయండి వీడియోని. వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేసుకోమని చెప్పండి. అండ్ హైప్ ఆప్షన్ వచ్చింది కాబట్టి హైప్ అని ప్రెస్ చేస్తే పాయింట్స్ వస్తాయి. పాయింట్స్ అని రాసిన తర్వాత కామెంట్ రాయండి. ఈ హైప్ అనేది వారంలో 3 రోజులు మాత్రమే ఉంటుంది. ఇంకో ముచ్చట ఏంటంటే చాలామంది ఇంగ్లీష్లో వస్తుంది అక్క అంటున్నారు. ఏం లేదు, ఇక్కడ వీడియో ప్లే అయ్యేటప్పుడు వీడియోని టచ్ చేస్తే పైన సెట్టింగ్ అని వస్తుంది. ఆ సెట్టింగ్ అని ప్రెస్ చేయగానే ఆడియో ట్రాక్ అని ఒకటి వస్తుంది ఆప్షన్. దాంట్లో ఆడియో ట్రాక్లోకి వెళ్ళంగానే తెలుగు, ఇంగ్లీష్, హిందీ అని ఉంటుంది. తెలుగుని ప్రెస్ చేయండి. అప్పుడు నా ముచ్చట్లన్నీ మీకు తెలుగులో వినిపిస్తాయి. ఇక అట్లా ఉంటుంది అన్నట్టు కథ. సరేనా? సరే, ఇలా మన కంటెంట్ ఏంటంటే, దీనికంటే ముందు ఇది జనరల్ రీడింగ్ అబ్బా. జనరల్ అనేది జనరల్గానే ఉంటుంది కానీ పూరా మాదే రీడింగ్ అక్కో అని అనుకుంటే మనం ఏం చేయలేం. ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్. 30 or 40% connect అయితే మీ పర్సనల్ రీడింగ్ తీసుకోండి, లేకపోతే మీది కాదని ఇడిసబెట్టారు. అంతేగాని మీదే అని చెప్పేసి ఆగమైతే నేనేం చేయలేను. సమజైందా? గట్ల ఉంటుంది మనతోటి. ఇలా మన కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ అంట మీకు ఏవో మెసేజ్లు చెప్తున్నారంట, ఏందో చూద్దాం మరి. అలా ముచ్చట ఏందో, అలా బాధ ఏందో చూద్దాం ముచ్చట. అర్థమైందా? హర హర మహాదేవ్, నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. శివయ్య చెప్పండి, ఇలా పర్సన్స్ మరి ఏం ముచ్చట్లు చెప్తున్నారు, ఏం కథ, ఏం చెప్పాలనుకుంటున్నారు చూద్దాం. డిఫికల్ట్స్, నాకు చాలా కష్టాలు వచ్చినాయి, చాలా బాధలు వచ్చినాయి. కొన్ని డిఫికల్ట్ సిచ్యువేషన్స్ ఎట్లా వచ్చినాయి అంటే నేను నీకు చెప్పుకోలేని విధంగా, నువ్వెంత బాధపడుతున్నావో, నువ్వెంత ఎమోషన్ అవుతున్నావో నేను నీకు చెప్పక నా ఇజ్జత ఏడా నీ దగ్గర పోతుందన్న బాధకు నేను ఏం చెప్తలేను. కానీ నేను చాలా డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఇరుక్కున్నా, జర మాఫ్ చేయి నన్ను, నన్ను అర్థం చేసుకో అని బతిమలాడుకుంటున్నారు వాళ్ళు మిమ్మల్ని. అర్థనా? Be optimistic.
Optimistic. Keep in mind that you care create your reality. You cannot attract love with a negative mindset. దయచేసి నన్ను పొరపాటున కూడా పుసుక్కున కూడా తప్పుగా అర్థం చేసుకోకు. నువ్వు అర్థం చేసుకోవడంలో తప్పు లేదులే, ఎందుకంటే నేను అట్లా ప్రవర్తించిన తీరు అట్లాంటిది నీ దగ్గర. అందుకే నేను నెగిటివ్ మైండ్ సెట్తో ఆలోచించక ఇప్పటికైనా జర్రంత మంచిగా ఆలోచించు నా కోసం అని చెప్పి బాధపడుతున్నారు. సపరేషన్. ఇప్పటికే దూరమై సపరేషన్ అయ్యి మాలస్గా బాధపడుతున్నా, ఏం చేయాలని అర్థమైతలేదు, ఆగమైపోతున్నా, ఆల్మోస్ట్ ఆగమైపోయినా. సపరేషన్లో ఉండి ఫోన్లు చెయ్యక, మెసేజ్లు చెయ్యక, నీ ప్రొఫైల్ పిక్స్ చూస్తూ ఇక్కడ ఏడవడం తప్ప నా చేతుల్లో ఏమీ లేదని అర్థమైపోయింది. నువ్వు అడగొచ్చు నన్ను, మరి అలాంటప్పుడు ఇంకా ఎందుకు చెప్పడం ఈ ముచ్చట్లు అని. ఈ ముచ్చట్లు కూడా నేను చెప్పుకోకపోతే ఏదో ఈ టారో రీడర్ ఉషా పుణ్యమాన్ని నీతో చెప్పుకుంటున్నా, నాకు నేను బిల్డప్ ఇచ్చుకుంటున్నా, గంతే, అంతకుమించి ఏం లేదు. అర్థమైందా? జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే చెప్తున్నా. ఆ రకంగా వాళ్ళు బాధపడుతున్నారు అన్నట్టు. Open yourself love to you అంటే మీరు ఓపెన్గా మిమ్మల్ని మీరు ఇష్టపడుతున్నారంట, అది మీ పర్సన్స్కి నచ్చట్లేదంట. ఇన్ని రోజులు ఏమో నా వెనకబడి నన్ను ఇష్టపడి నన్ను ప్రేమ చేసి, ఇప్పుడేమో నీ అంత నువ్వు అంత నీ ఇష్టమేనా, నీకు నచ్చినట్టు నువ్వే ఉంటున్నావు, నిన్ను నువ్వే ఇష్టపడుతున్నావు, ఇదెక్కడ ముచ్చట, ఇదెక్కడ గోస, నాకేం అర్థమైతలేదు అని అనుకుంటున్నారు మీ పర్సన్. మరి మిమ్మల్ని మీరు ఇష్టపడకపోతే కుక్కలాగా వాళ్ళ ఎంబడ ఊకే పడడానికి మీకేం పని పాట లేదా? మీరు మనుషులు కాదా? మీకు ఆత్మాభిమానం లేదా? మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ లేదా? ఇంకా ఇది లేదా? అలాగే ఉందా డివైన్ టైమింగ్? నాకు తెలిసి నీకు ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి, ఆ డివైన్ టైమింగ్ నడుస్తుంది కాబట్టి నువ్వు అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉండగలుగుతున్నావు. నా కర్మ అనేది నేను ఫేస్ చేస్తున్నా కాబట్టి ఆ కర్మని నేను అనుభవిస్తున్నా. కానీ అలా తెలియని ముచ్చట ఏంటంటే మీకు డివైన్ టైమింగ్ నడుస్తున్నా కూడా మీరు కర్మ ఫేస్ చేస్తున్నారు. అది మీ పర్సన్ చెప్పడం కాదు, నేనే చెప్తున్నా. ఎందుకంటే మీకు డివైన్ టైమింగ్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. మీ డివైన్ టైమింగ్ స్టార్ట్ అయినప్పుడు మీరు ఎటు ఉండాలంటే ఖుషీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. ఇక ఎంతసేపు వాళ్ళ కోసమే ఆలోచించుకుంటా, ఏడుచుకుంటా, తుడుచుకుంటా కూర్చుంటే ఏడుపు తప్ప కర్మ తప్ప ఇంకేం ఉండదబ్బా. గదొకటి బాగా దిమాగ్లో పెట్టుకోండి, అర్థమైందా? మళ్ళా ఫీలింగ్స్ అంట, there is not known love to keep that relationship going in healthy way. నేనేం చెప్పుకోలేను, అలా నా ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకుంటున్నా, ఆలోచించి ఇషించి ఇషించి నా ఆరోగ్యాన్ని మొత్తం నాశనం చేసుకుంటున్నా. ఇంతకు మించి ఏం చెప్పాలని అర్థమవుతలే. నువ్వు కూడా గంతగానం ఆలోచించకు, ఎన్నటికైనా టైం వచ్చినాడు ఖచ్చితంగా మనం కలుస్తాం, కలవమని కాదు, అర్థమైందా? మన ఇద్దరిది మ్యాగ్నెటిక్ కనెక్షన్, అయస్కాంతం లాంటి శక్తి మన ఇద్దరికి ఉంది.
నీకుంది, నాకుంది. కాబట్టి మనం బరాబర్ కలుస్తాం. కలిసినాడు అప్పుడు నేను నీకు అన్నీ చెప్తా. అప్పటి వరకు జర గుసాయించకుండా జర పైలంగా ఉండవా, పని చేసుకోవా అని చెప్పి చెప్తున్నారు అన్నట్టు. ఓ అబ్బో, గింతగానం చెప్తున్నారా? Your laugh is amazing అంట. వీళ్ళకి ఇంకా సిగ్గు లేదు, ఇక రాదు ఇక. మీ నవ్వు అద్భుతం అంట. అంటే నాతో మెసేజ్ చెప్పించడం కూడా నాతో కూడా బిస్కెట్లు వేస్తున్నారు చూడుర్రి, గమ్మతుంది ముచ్చట కదా. మీరు నవ్వకండి అబ్బా, జరాగుండ్రి. నవ్వుతా ఉంటే మళ్ళీ నాకు నవ్వొస్తుంది. ఇక మీ నవ్వు అమేజింగ్ అనగానే ములగ షర్ట్ ఎక్కకండి. అట్లా మీ పర్సన్స్ కొంతమంది అనుకుంటున్నారు, ఫీల్ అవుతున్నారు. అఫ్ కోర్స్ నేను ఒప్పుకుంటా, నవ్వు amazing. Yes, I feel the love, feel my love అన్నట్టుంది. అలా లవ్ అంట జరట ఫీల్ అవ్వండి అబ్బా. ఎయిడ్స్ వస్తున్నారు వాళ్ళు. నా లవ్ని ఫీల్ అవ్వట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు, నన్ను దేకట్లేదు, నేనేమైపోయినా సరే అని ఇడిసబెట్టేసినావు. మీరు అట్లనే ఉండుర్రి. ఆయన దగ్గర నేను ఫీల్ అవ్వమన్నాను కానీ ఫీల్ అయిపోయి ఇంకా అలా కమాన్ ఇక ఫోన్ ఎక్కడుంది మెసేజ్ పెడదాం అన్నారనుకో, సీన్ కాస్త రివర్స్ అయిపోతుంది. జనరల్ రీడింగ్ మాత్రమే మీది అనుకుంటే మీకు ఎంతవరకైనా కనెక్ట్ అయితే గప్పుడు మీరు పర్సనల్ రీడింగ్ తీసుకొని అప్పుడు మీరు మెసేజ్ చేయన్నా వద్ద గప్పుడు నన్ను అడిగి తీసుకోండి. లేదా నన్ను అడగ బుద్ధి కాకపోతే, నా దగ్గర రీడింగ్ తీసుకోక బుద్ధి కాకపోతే ఇంకెవరి దగ్గరైనా తీసుకోండి. ఏ రీడింగ్ దగ్గర తీసుకున్నా పైసలు ఖర్చు అవుతాయి. వన్ క్వశ్చన్ ఫ్రీ అని పోతే బొంగులో దాన్ని మీకు ఏం అర్థం కాదు. అర్థమైందా? I cannot feel you, I can feel you. నువ్వు ఫీల్గా, నేను కూడా మాలాస్కా ఫీల్ అవుతున్నా నీ గురించి. ఎంత ఫీల్ అవుతున్నా అంటే ఆ మాటల్లో చెప్పలేను ఇక. మాలాస్కా అంటే మాలాస్కా ఫీల్ అవుతున్నా అని చెప్తున్నారు మీ పర్సన్స్. అర్థమైందా? I'm trying my best to forgive. నేను చాలా ప్రయత్నం చేస్తున్నా నన్ను నేను మార్చుకోవడానికి. నన్ను నువ్వు క్షమిస్తావని అనుకుంటున్నా. ఖచ్చితంగా ఎప్పటికైనా సరే నేను మారుతాను, మార్చుకుంటాను, మారిపోతాను. నువ్వు కూడా నన్ను క్షమించాలి, రెడీగా ఉండు అని చెప్తున్నారు. నేను నిన్ను చాలా మోసం చేశాను, చాలా ద్రోహం చేశాను, నాకు తెలుసు. తిట్టాను, కొట్టాను, అవమానించాను, అనుమానించాను. నువ్వు అసలు నాకు కరెక్ట్ కాదనుకున్నాను, నువ్వే నాకు కరెక్ట్ అన్న విషయం అర్థమైపోయింది. I'm sorry, బాధే వచ్చింది. I'm sorry for not contacting you. నన్ను క్షమించు. నేను ఇప్పటికీ కూడా ఇంకా సిగ్గు లేకుండా ఇంకా నీ కాంటాక్ట్లోకి రాలేకపోతున్నాను. నా పరిస్థితులు అట్లా ఉన్నాయి, నేను ఏం చెయ్యలేని సిచ్యువేషన్లో ఉన్నా. బట్ చాలా ఫీల్ అవుతున్నారంట. సీరియస్లీ నేను ఏదో కామెడీగా చెప్తున్నాను మీకు అనిపిస్తుంది, కానీ మీరు ఎప్పుడు బాధతోటే వింటారు కాబట్టి ఆ బాధని ఇంకొంచెం ఎక్కువ చేయలేక నేను కామెడీ చేసి చెప్తున్నానే తప్ప సీరియస్లీ వాళ్ళు చాలానే బాధపడుతున్నారు. అందుకనే కాంటాక్ట్ అవ్వలేకపోతున్నారు. I wish thinking were different. అంటే నేను ఆలోచిస్తున్నాను, నేను అనుకుంటున్నాను నీ ఆలోచనలు చాలా డిఫరెంట్గా ఆలోచిస్తావు, నువ్వు చాలా బాగా ఆలోచిస్తావు. నువ్వే ఆలోచించినా నీ వే ఆఫ్ థింకింగ్ అయినా సరే, నీ మాటలైనా సరే, నువ్వు ఒకటి అనుకుంటే అది చెయ్యాలన్న ఆలోచన నీకు చాలా ఉంటుంది అని చెప్తున్నారు. You worry so much.
నువ్వు అస్సలు బాధపడకు, ఓకేనా? నువ్వు బాధపడితే ఇక్కడ నేను మాలాస్గా ఫీల్ అవ్వాల్సి వస్తుంది. అట్లా ఫీల్ అయిననుకో ఇంకా దారుణంగా ఉంటుంది. నువ్వు ఫీల్ కాకు, నన్ను ఫీల్ అయ్యేలా చేయకు అని చెప్తున్నారు. సరే, మరి టారోలో ఏమొస్తున్నాయో చూద్దాం. మరి కార్డ్స్ చూద్దామా? ఇది ఒక్కటి చూసేసి తీసేద్దాం, ఎండింగ్ చేసేద్దాం. చాలామంది పాపం నా వీడియో కోసం నిజంగానే ఎగ్జాక్ట్ ఇప్పుడు టైం ఎంత అవుతుంది తెలుసా? 7:45 అవుతుందబ్బా. మీ దగ్గర అబద్ధం చెప్పడం దేనికి? నేను ఈ టైంకి నేను రీడింగ్ ఇస్తున్నా. మార్నింగ్ 7:45 అవుతుంది. ఈ రిలీజ్ అయ్యేసరికి నాకు తెలిసి 9 అవుతుందా 10 అవుతుందా తెలియదు. ఇక నేను ఎప్పుడు ఎనర్జీస్ అప్పుడే చేసేస్తా వీడియోస్, అర్థమైందా? Queen of Pentacle, the Magician, Seven of Cups, Nine of Cups, Seven of Pentacle, Ace of Wands, Temperance, Page of Cups. Bottom of the deck వచ్చేసి the Lovers, Four of Cups, Page of Swords. Seriously మీకు సోల్మేట్ కనెక్షన్ అనేది ఒకటి ఉంది. అండ్ స్పై చేస్తున్నారు మీ పైన, ఆన్లైన్ స్పై చేస్తున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా వేరే ఐడీస్ నుంచో మీ గురించి చూసి తెలుసుకుంటున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు, మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. ఫైనాన్షియల్గా మాత్రం చాలా లాస్లో ఉన్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏ ఆఫర్స్ గురించి అయితే వాళ్ళు వెళ్ళారో ఆ ఆఫర్స్ ఇప్పుడు అవి ఏం లేవు. థర్డ్ పార్టీ వాళ్ళు చాలా మోసం చేశారు, చాలా అంటే చాలా దారుణం చేశారు. థర్డ్ పార్టీ వాళ్ళంటే అదర్ రిలేషనే కాదు, పేరెంట్స్ వస్తారు, ఫ్రెండ్స్ వస్తారు, అదర్ రిలేషన్ వస్తారు, వైఫ్ అండ్ హస్బెండ్ కూడా వస్తారు. అర్థమైందా? మీ ఇద్దరికి మధ్యలో ఎవరున్నారో ఫైనాన్షియల్ పరంగా చాలా ఇబ్బందులు ఉన్నారు. మీరేంటంటే ఫైనాన్షియల్గా కొంచెం గ్రోత్ అవుతున్నారు, మీ తెలివితో మీ బుద్ధితో 10 మందిలో ఒక మంచి పేరు తెచ్చుకుంటున్నారు. అందుకనే the magician లాగా ఆలోచిస్తున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు చాలా మీకు దగ్గర అవ్వాలని. కొంచెం వాళ్ళు ఈగోయిస్ట్ పర్సన్స్ కాబట్టి ఏం చేయలేక మేనిఫెస్ట్ చేస్తున్నారు. కానీ వాళ్ళ మనసులో చాలా హైడ్ చేసుకున్నారు ఫీలింగ్స్, ఎమోషన్స్. మీకు చెప్పాల్సిన విషయాలు చాలా హైడ్ చేసుకున్నారండి. కానీ వాళ్ళ మనసులో చాలా ప్రేమ ఉంది మీ పైన. ఎప్పటికైనా ఆ లవ్ ఆఫర్ మీకే ఇవ్వాలి. మీ మీద రోజు రోజుకు ప్రేమ అనేది పెరుగుతుంది కానీ తరగడం లేదు. కానీ ఆ పెరుగుతున్న ప్రేమను కూడా కత్తిరించడానికి పక్కన ఉన్నారు గుడ్డనక్కలు, థర్డ్ పార్టీ అనేవాళ్ళు పక్కనే ఉన్నారు. అర్థమైందా? కానీ మీరు ఆ డివైన్ని నమ్మండి, ఖచ్చితంగా ఎప్పటికైనా సరే నిజమైన ప్రేమ గెలుస్తుంది తప్ప ఓడిపోదు. మీకు రావడానికి కొంచెం లేట్ అవుతుంది తప్ప మీ పర్సన్స్ రావడం మాత్రం పక్కా. ఎందుకంటే విష్ ఫుల్ఫిల్మెంట్ మీరే అని ఆలోచిస్తున్నారు, మీరే తన కరెక్ట్ పర్సన్ అని ఆలోచిస్తున్నారు. మీ లైఫ్లోకి అయితే రావాలని గట్టిగా డిసైడ్ అవుతున్నారు. అర్థమైందా? ఖచ్చితంగా వస్తారబ్బా. ఇక్కడ మనకు వచ్చిన రాశులు ఏంటంటే ఎక్కువగా వృషభం, కన్యా, మకర రాశి వచ్చారు. కర్కాటకం, వృషికం, మీనరాశి, మేషం, సింహం, ధనుసు రాశి, వృషభం, కన్యా, మకర రాశి. ఓకేనా? కరెక్ట్. కరెంటు వీకింది. దరిద్రం కాకపోతే ఏందబ్బా ఇది? నా దరిద్రం అనుకోవాలా ఇంకెవరి దరిద్రం అనుకోవాలో నాకే తెలియదు. జర్ర తాగురబ్బా, కరెంటు పోయింది కాబట్టి డోర్ ఓపెన్ చేస్తున్నా. ఇప్పుడు వెలుగు అనేది వచ్చిందా? అవి అట్లా ఉంటుంది అంతే. ఇంత వెలుగు వచ్చేదాకా కూడా నేను ఇంకా వీడియో పోస్ట్ చేయలేదు. మన దిమాగ్ అట్లా పనిచేస్తుంది. సరే, ఏంజల్ నంబర్ ఏంటో కోరుకోండి అమ్మా.
1 0 1 5 3 1 2 0 4 5 3. మీరు ఏదైతే కొనుక్కున్నారో ఆ నంబర్ పెట్టండి. 111 అని క్లెయిమ్ చేసుకోండి, మర్చిపోకండి. 111. ఓకే, మన బొమ్మ బొరుస కూడా గేమ్ స్టార్ట్ now. బొమ్మన బొరుస. నేనైతే బొరుస అనుకుంటున్నా, మీరేమనుకున్నారో రాయండి. నాది పొరపాటున అనుకుంటే అప్పుడప్పుడు నాది కూడా రాంగే పోతుంది. బొమ్మ పడింది చెప్పినా కదా, మనసులో కూడా అనుకుంటా, మీది కూడా అనుకుంటా. నేను మనసులో అనుకున్నా చెప్పేస్తే నిజమవుతుండే. చిచ్చి నా కర్మ అట్లుంది. సరే, ఇది రైటా లెఫ్టా, ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి. ఉందా లేదా కూడా చెప్పండి. అసలు ఉందా లేదా, ఉంటే ఏ హ్యాండ్లో ఉంది, రైటా లెఫ్టా? 1 2 3 లెఫ్ట్లో ఉంది. ఓకేనా? అట్లా ఉంది కథ. అండ్ మీ అందరికీ ఒక ముచ్చట చెప్తా, మంచిగా వినండి. ప్రాణాల మీద కూడా ఆశ లేని ఒక వ్యక్తి నవ్వడం మొదలు పెడితే ఆ వ్యక్తి ముఖంలో చిరునవ్వు చెరపడం ఎవ్వరి వల్ల కాదు. ఆశ, కోరికలు, ప్రాణభయం ఇవేవి మనిషిని భయపెడతాయి, ఇవి భయపెడతాయి కానీ నవ్వుకు దూరం చేస్తాయి. ఇవే వద్దు అనుకునే వాడికి ఇక భయము లేదు, బాధ లేదు, ఉన్నదంతా ఆనందమే. నలుగురు కోసం నడిచేటప్పుడు మార్గం కష్టమైనా నడవడం మాత్రం ఆపకండి. ఎందుకంటే రేపు అదే నీకు రాజమార్గాన్ని తీసుకొస్తుంది. సమజైందా? గాడిద మనల్ని తన్నిందని తిరిగి మనం గాడిదని తన్నలేం కదా. గట్లనే దుష్టులు మనల్ని నిందించారని తిరిగి వాళ్ళని మనం నిందిస్తే వాళ్ళకి మనకి తేడా అనేది ఉండదు. ఎలాగైతే గాడిదకు మనం దూరంగా ఉండాలో గట్లనే దుష్టులకు కూడా మనం దూరంగా ఉండాలి. జీవితంలో ఒక నియమాన్ని అనుసరించు. సూటిగా మాట్లాడు, నిజమే మాట్లాడు, ఎదురుగా మాట్లాడు, అసలైన వ్యక్తులతోనే మాట్లాడు, నకిలీ వ్యక్తులను దూరంగా ఉంచు. అట్లయితే నీ లైఫ్ బెటర్గా, బిందాస్గా, హ్యాపీగా ముందుకెళ్తుంది. ఓకేనా? Thank you so much అండి. ఈరోజు ఇది రీడింగ్ ఎంతమంది కనెక్ట్ అయిందో, రిజనేట్ అయిందో గ్రాటిట్యూడ్ అని తెలుపుకోండి. యూనివర్స్ గ్రాటిట్యూడ్ అని పెట్టండి. ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే కమెంట్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు, శ్రీమాత్రే నమః. అందరు చల్లగా ఉండాలని ఉషా ఎప్పుడు కోరుకుంటూ ఉంటుంది. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఒక ఐదుగురికి షేర్ చేయండి.
లైక్ చేయగానే హైప్ ఆప్షన్ వస్తుంది. హైప్ అని పాయింట్స్ పెట్టాలా? పాయింట్స్ కొంచెం పాయింట్స్ పడాయి అనుకోండి, నెక్స్ట్ వీక్ తర్వాత అంటే వారానికి 3 సార్లు వస్తుంది హైప్ ఆప్షన్. మర్చిపోవద్దు. కరెంట్ వచ్చింది సత్యం. ఓకేనా? Thank you so much అండి. ఉంటాను. మళ్ళీ లైవ్లో అంటే 1 to 2 లోపు వస్తుంది లైవ్. మళ్ళీ నైట్ 7 to 8 లోపు వస్తుంది లైవ్. ఏ టైంలో వస్తే నాకే తెలియదు లైవ్, కాబట్టి వెయిట్ చేయండి. ఓకేనా? Thank you so much. Keep smiling. హ్యాపీగా ఉండాలి, అందరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. పర్సనల్ రీడింగ్స్ కావాలనుకున్న పైన ఉన్న నెంబర్కి కాలర్ మెసేజ్ చేయండి. అండ్ ఏమంటారు, వన్ క్వశ్చన్ కావాలన్నా కూడా మా పే చేయాలి, మనీ పే చేయాలి. కాకపోతే లైవ్లో వేరే పేమెంట్ ఉంటుంది, రియల్గా వేరే పేమెంట్ ఉంటుంది. ఓకేనా? Thank you so much అండి. బాయ్, ఉంటాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. ఉంటాను, బాయ్. లైవ్లో కలుసుకుందాం 2 o'clock అన్నా 1 o'clock అన్నా. సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? బాయ్.